కడపలో అంగరంగ వైభవంగా ప్రారంభమైన మహానాడు పండుగలో మన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి రక్తదాన శిబిరం నిర్వహణ బాధ్యతలు చేపట్టారు. మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు ఉన్నారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అప్పగించిన ఆ బాధ్యత నిర్వహణలో నేను సైతం అంటూ నిమగ్నమై మంగళవారం ఉదయం నుంచి ఆమె విధులు నిర్వహిస్తున్నారు. అక్కడ డాక్టర్గా సేవలందించడం చూస్తున్న పలువురు నేతలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని అభినందిస్తున్నారు. ఒక డాక్టరే వైద్య శిబిరాన్ని నిర్వహణ బాధ్యతలు చేపట్టడంతో నేతలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ రక్తదాన శిబిరంలో దర్శి నియోజకవర్గం తాళ్ళూరు మండలం ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, తాళ్ళూరు మండలం టీడీపీ మాజీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, టీడీపీ నాయకులు నవ్వులూరి విద్యాసాగర్ రక్తదానం చేశారు. మరియు నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు Darsi market yard chairman Darani Nagaveni Subbarao, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు ఉన్నారు.